Hi friends, welcome back to our channel. నేను ఈరోజు అమెరికాలో మా హౌస్ ఎలా ఉంటుంది, ఇక్కడ community ఎలా ఉంటుంది, అవన్నీ క్లియర్గా చూపిస్తాను. ఇదంతా కూడా మా community కిందకే వస్తుంది. చలి బాగా ఉంది కాబట్టి ఎవరు బయటికి అయితే రావట్లేదు. మాకు ఎయిర్పోర్ట్ దగ్గర కాబట్టి చాలా ఇలా కనిపిస్తూ ఉంటాయి ఎక్కడికి వెళ్ళినా.
అమ్మ చూస్తామా?
ఇలా ఇలా స్ట్రైట్గా వెళ్తే గనక బస్ స్టాపు, అదే స్కూల్ బస్ స్టాప్ అలా రోడ్డు వస్తుంది, మెయిన్ రోడ్డు. ఇదంతా కూడా మా community కిందకే వస్తుంది. ఇప్పుడు లీజింగ్ ఆఫీస్ అంటే మనం ఇక్కడికి వస్తానే డైరెక్ట్గా వాళ్ళు మనకు కీస్ ఇవ్వరు. మనం లీజింగ్ ఆఫీస్కి వెళ్ళి ఇక్కడ ఫామ్ ఫిలప్ చేసి మన పాస్పోర్టు, ఫార్మాలిటీస్ అవన్నీ.
ఫార్మాలిటీస్.
అక్కడ కనిపించేది లీజింగ్ ఆఫీసు. లీజింగ్ ఆఫీస్ పక్కలోనే ఇక్కడ ఏమేమి ఉంటాయి ఈ కమ్యూనిటీలో అంటే office, tennis court, swimming pool, fitness room, laundry
అది
Laundry room.
room. ఇలా వెళ్తే laundry Room.
Laundry room. Laundry room నుంచి మేము వెళ్తున్న పనుకోవచ్చు.
లీజింగ్ ఆఫీస్ దగ్గర మనము ఫార్మాలిటీస్ అన్నీ ఫిలప్ చేసి ఇస్తేనే ఇక్కడ మనకి రెంట్కి ఇస్తారు హోము, అంటే మన పాస్పోర్ట్ అలా ఇలా.
అలా
ఇవన్నీ కూడా వాషింగ్ మిషన్స్. ఇక్కడ మా కమ్యూనిటీలో వాషింగ్ మిషన్స్ ఇళ్ళల్లో ఇవ్వరు. ఇక్కడ లాండ్రీ రూమ్కి వెళ్ళి వచ్చేసి అందరూ ఇక్కడనే బట్టలు వేసుకోవాలా.
two dollars five two dollars.
ఇది కూడా మన దీన్ని బట్టి ఉంటుంది. ఇక్కడైతే టూ డాలర్స్ ఈ లోడ్ వేస్తేనాక. నెక్స్ట్ ఇవన్నీ కూడా టూ డాలర్స్వే.
కానీ ఇది అవుట్ ఆఫ్ ఆర్డర్,
ఒక ఒక ట్రిప్కి వచ్చేసి టూ డాలర్స్. ఇంకా ఇది వచ్చేసి
ఇది టాప్ లోడ్.
టాప్,
ఎక్కువ cheap, one dollar and eighty nine cents.
ఇది one dollar seventy five cents.
ఇది కూడా వన్ డాలర్.
ఇక నెక్స్ట్ ఇక్కడ వెయిట్ చేయడానికి, అంటే మనం బట్టలు వేసి వెయిట్ చేసి కొంతమంది ఇక్కడ వెయిట్ చేసి తీసుకెళ్తారు.
ఇది ఇక్కడ ఇక్కడ
మనకు బోర్ కొడితే ఇక్కడ బుక్స్ ఉంటాయి, బుక్స్ కూడా మనం తీసుకొని చూసుకోవచ్చు. అలానే ఇది చేంజ్, అంటే ఇక్కడ వాషింగ్ మిషన్కి మనం కాయిన్సే యూజ్ చేయాలి.
ఓన్లీ
కాయిన్స్ ఇక్కడ వేసేస్తే మనకు ఒకవేళ ఎక్కువ కాయిన్స్ వేసినాకో అవి రిటర్న్ వచ్చేస్తాయి.
ఇవి వచ్చేసి డ్రయర్స్. అంటే మన సైడ్ మాదిరి బయట బట్టలు ఆరేసుకోవడానికి ఉండదు కాబట్టి ఇక్కడ బట్టలు అయితేనే ఇక్కడ వేసేస్తే అవే ఆడతాయి డ్రయర్లో. ఇంకా దీనికి కూడా మనం కాయిన్స్ అయితే వేయాల్సిందే, వన్ డాలర్ కానీ లేదా one dollar seventy five cents ఇలా ఎలా ఉంటే అలా అలా కొంతమంది వేసిపోయారు చూడండి అలా. ఇంకా ఇక్కడ మనకు బోర్ కొట్టకుండా టీవీ కూడా ఉంది, కావాలంటే మనం చూసుకోవచ్చు. మన మాకైతే ఇంట్లోనే ఇచ్చారు వాషింగ్ మిషన్, డ్రయరు. ఇంకా చాలా వరకు అయితే కనుక ఇక్కడ ఇళ్ళల్లో ఇవ్వరు, అందరూ కామన్గా అందరికి ఇలాంటి రూమ్ ఉంటుంది, అక్కడికే వచ్చి వేసుకోవాలి. లాండ్రీ రూమ్ నుంచి ఇలా బయటికి వచ్చి ఇలా వెళ్తే కనుక ఇక్కడ ఫిట్నెస్ సెంటర్ ఉంటుంది. అంటే ఇప్పుడు కరోనా టైం కాబట్టి, అదే కరోనా ఉంది కాబట్టి ఇక్కడ మళ్ళీ గవర్నమెంట్ అన్నీ మళ్ళీ క్లోజ్ చేయమని వచ్చింది. ఇంతకుముందు కొన్ని రోజులు ఓపెన్ చేశారు కరోనా ఉన్నా, ఇప్పుడు క్లోజ్ అయితే చేశారు. ఇదో ఫిట్నెస్ సెంటర్.
Treadmill.
ఇలానే వస్తే స్విమ్మింగ్ పూల్. స్విమ్మింగ్ పూల్ మామూలుగా కరోనా ఉన్నా లేకపోయినా ఇక్కడ వింటర్ స్టార్ట్ అయితే క్లోజ్ చేసేస్తారు. సో మొత్తం అలా ప్యాకప్ చేసేసారు స్విమ్మింగ్ పూల్ను. అవతల కూడా ఇక్కడ కమ్యూనిటీ కిందకే వస్తాయి అపార్ట్మెంట్స్ అన్నీ కూడా. ఇది జస్ట్ పార్క్, అంటే పిల్లలు ఆడుకోవడానికి టైం పాస్గా. ఇప్పుడు వింటర్ కాబట్టి ఎవరూ లేరు, మామూలుగా అయితే అసలు ఇక్కడ ఖాళీ ఉండదు పిల్లలతో.
ఇక్కడైతే డాగ్ పార్క్ ఇవి వేసిన డాగ్స్ రావని డాగ్ లేవు.
ఇది వచ్చేసి ఈ ఏరియా అంతా వచ్చేసి డాగ్స్ ఏరియా.
డాగ్స్
అంటే
డాగ్స్
డాగ్స్కి మనం బయట ఇక్కడ డాగ్స్కి వచ్చేసి బాత్రూమ్ వెళ్ళాలన్నా కూడా ఇలా ఈ ఏరియాలోనే మాత్రమే, ఈ కమ్యూనిటీలో ఈ ఏరియాకి వచ్చి మాత్రమే డాగ్స్కి అక్కడ ఉంది చూడండి అలా. మన సైడ్ అయితే డాగ్స్ ఎక్కడంటే ఎక్కడ పెంచుకున్నా లేదా బయట కుక్కలైనా, ఇక్కడైతే కనుక డాగ్స్కి ఒక సపరేట్గా ఏరియానే ఇచ్చారు.
ఎందుకు?
ఇది వచ్చేసి టెన్నిస్ కోర్టు. నేను ఇందాక చెప్పించాను కదా లీజింగ్ ఆఫీస్ దగ్గర ఇవన్నీ ఉంటాయని, అందులో ఇది టెన్నిస్ కోర్ట్.
ఒకసారి
ఇక్కడ నోటీస్ చూడండి. ఓకే, ఇదంతా కూడా టెన్నిస్ కోర్టు.
మీకు ఒకటి చెప్పాలి రా.
యాక్చువల్గా అయితే సమ్మర్ వస్తే కనుక ఇది అస్సలు ఖాళీగానే ఉండదు. ఇప్పుడు వింటర్ స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా పిల్లలు కాదు కదా, పెద్దవాళ్ళు కూడా ఎవ్వరూ బయటికి కనిపించరు. ఇదంతా కూడా టెన్నిస్ కోర్టే. ఇలా వెళ్తే మా హోమ్కి వెళ్ళొచ్చు. లీజింగ్ ఆఫీసు మా హోమ్ చాలా దగ్గర. అవన్నీ కనిపిస్తున్నాయి కదా వైట్ కలర్లో షెడ్ టైపు, అవన్నీ కూడా గరాజ్. అంటే మనము ఇప్పుడు నెక్స్ట్ స్నో సీజన్ వస్తుంది కదా, స్నో సీజన్ అప్పుడు మనం కార్లు లేదా అక్కడ రెంట్కి తీసుకొని కార్ ఇక్కడ పెట్టుకోవచ్చు దీనిలో లోపల. కానీ చాలా వరకు బయటే పెట్టుకుంటారు, మళ్ళీ దీనికి సపరేట్గా రెంట్ ఎందుకులేని. ఇవి గ్లాస్ డోర్ కనిపిస్తున్నాయి కదా, ఈ హౌసెస్ అన్నీ కూడా ఇండిపెండెంట్. అంటే ఇండిపెండెంట్ అంటే ఇక్కడ టౌన్ హౌస్ అంటారు, మన సైడ్ అయితే ఇండిపెండెంట్ హౌస్ అంటారు, ఇక్కడ టౌన్ హౌస్ అంటారు. ఇంకా నెక్స్ట్ కనిపించేవన్నీ కూడా అపార్ట్మెంట్సే. ఇలా వెళ్తే మా అపార్ట్మెంటు వచ్చేస్తుంది. అక్కడ బయట కనిపించేవి, అక్కడ బ్లాక్స్ కనిపిస్తున్నాయి కదా, బ్లాక్ బాక్సులు, అవి రూమ్ హీటరు, ఏసీ. మన సైడ్ అయితే పైన ఫిట్ చేస్తారు, ఇక్కడైతే కింద.
మా
ఇలా వెళ్తే ఇది వచ్చేసి మేముండే అపార్ట్మెంట్. ఇక్కడ అపార్ట్మెంట్లో ఇక్కడ మొత్తం ఈ అపార్ట్మెంట్కి ఎయిట్ హౌసెస్ ఉన్నాయి. కానీ అందరికీ ఇక్కడ ఇలా డైరెక్ట్గా ఓపెన్ చేస్తే రాదు, కీ ఉంటుంది. కీ పెట్టి సెక్యూరిటీగా ఉంటుందని కీ ఇస్తారు. అలా కీ పెట్టి ఓపెన్ చేస్తే ఇలా వెళ్తే లోపలికి పైన అయితే పైన ఫోరు కింద ఫోర్ ఉంటాయి. ఏ మాది వచ్చేసి ఇక్కడ నేను ఇల్లు కూడా ఎలా ఉందో చూపిస్తాను. ఇలా ఓపెన్ చేస్తానే మీకు ఫస్ట్ కిచెన్ చూపిస్తాను. ఇది కిచెన్. ఇది స్టవ్ వాళ్ళే ఇచ్చేస్తారు. ఇక్కడ అపార్ట్మెంట్లో ఉన్న అందరికీ కూడా స్టవ్, ఫ్రిడ్జ్ వాళ్ళే ఇచ్చేస్తారు. ఆ పైన కబోర్డ్స్, ఇది కూడా కబోర్డు, ఆ రెండు కబోర్డ్స్, ఇవి కూడా అవే కబోర్డ్సే. ఇంకా ఇక్కడ కూడా కింద కూడా ఇస్తారు వాళ్ళు, ఇలా మనం ఏమన్నా పెట్టుకోవడానికి గ్రాసరీస్ ఐటమ్స్, ఇలా కిచెన్ ఐటమ్స్ కింద ఇస్తారు. ఇంకా ఫ్రిడ్జ్ కూడా మాకు అపార్ట్మెంట్ వాళ్ళు ఇస్తారు, మాకని కాదు ఇక్కడ కమ్యూనిటీలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఫ్రిడ్జ్, స్టవ్ ఈ రెండు కామన్గా ఇచ్చేస్తారు. చూపిస్తాను ఏమున్నాయో ఫ్రిడ్జ్లో.
ఇవి మిల్క్, మనలాగా ప్యాకెట్లో రావు మిల్క్, అలా వస్తాయి. ఇది మా ఫ్రిడ్జ్, ఎక్కువగా ఉండవు, తక్కువే ఉంటాయి. ఇక్కడ ఇది మనం పిజ్జా లేదా ఏమైనా కుకీస్, కేక్స్ అలా చేసుకోవడానికి వీళ్ళే ఇట్లా ఇస్తారు. ఇంకా ఇది డిష్ వాషర్. యాక్చువల్గా మేము దీన్ని యూజ్ చేయము, ఎందుకంటే నార్మల్గానే వాష్ చేసుకుంటాము. ఈ డిష్ వాషరు వాళ్ళే ఇస్తారు ఇవన్నీ. ఇలా వచ్చేస్తే అక్కడ స్వామికి అలా పెట్టేసుకున్నాము. ఇంకా ఇది వచ్చేసి ఇదంతా హాలు. ఇలా స్ట్రైట్కి వెళ్తే మనకు అది కర్టన్ ఓపెన్ చేస్తే బయట వ్యూ మంచిగా కనిపిస్తుంది. చూసారా నీట్గా. మన సైడ్ అయితే అసలు ఇంటి పక్కన ఇలా ఇంత ప్లేసు చూసిందే లేదు, చాలా తక్కువ. ఇంకా ఫొటోస్, నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కాబట్టి
అంత సీన్ లేదు. ఏదో పవస్తాను.
వాక్యూమ్ క్లీనర్. ఇది వచ్చేసి బెడ్రూము, బెడ్రూమ్. ఇక్కడ వచ్చేసి బాత్రూమ్.
నీవు
ఇక్కడ టఫ్ కదా, చెప్పాను కదా మాకు వాషింగ్ మిషన్ ఇక్కడే ఇచ్చారని, లోపలనే మాకు ఇచ్చారు. చాలా వరకు ఇవ్వరు, చాలా తక్కువ ఇక్కడ ఇచ్చారు. మళ్ళీ ఇలా వెళ్తే
ఇదై ఇదైతే మీకు ఏమైనా అవసరం థింగ్స్ అట్లా పెట్టుకోవచ్చు.
యా ఇది సైడ్కి వచ్చేసి మనము స్వెటర్స్, షూ షూస్ ఇలా పెట్టుకోవచ్చు.
స్వెటర్స్, షూస్
మేమైతే ఫర్నిచర్ ఎక్కువ తీసుకోలేదు, ఎందుకంటే మేము రీసెంట్గానే ఇక్కడికి వచ్చాము. ఇది ఇంకా భానుకి ఆన్లైన్ క్లాసెస్ కాబట్టి వాడికి ఇలా సెటప్ చేసేసాము.
ఇవాళ ఇవాళ దాచినాము. ఇప్పుడు చేసుకున్నాము.
ఇంకా ఇక్కడ మామూలుగా అయితే ఇంట్లో చాలా ఫర్నిచర్ తెచ్చుకుంటారు, కానీ మేము రీసెంట్గానే వచ్చాం కాబట్టి ఎక్కువ ఫర్నిచర్ అయితే తెచ్చుకోలేదు. ఇందాక మీకు చెప్పడం మర్చిపోయినాను, బెడ్రూమ్లో ఇలా విండో ఉంటుంది, ఓపెన్ చేస్తే బయట వ్యూ మొత్తం కనిపిస్తుంది, అలా గ్రాస్. ఇప్పుడు టైం వచ్చేసి త్రీ అయింది, త్రీ త్రీ ట్వంటీ అయింది అంతే. కానీ త్రీ ట్వంటీకే లైట్స్ వేసినారు, చాలా ఫాస్ట్గా.
చేంజ్ అయిపోయింది వెదర్.
ఇక్కడ మనం క్లాత్స్ పోవచ్చు, వాళ్ళే ఇచ్చేస్తారు అలా.
Closet, closet. ఇక్కడైతే మీరు
వెళ్తే ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ వ్యూ. చెప్పాను కదా కింద ఫోర్ ఉంటాయని, ఫోర్ ఇవి. ఇలా వచ్చేస్తే మనం బయట, ఇది మెయిన్ వచ్చేసి ఇదే ఫ్రంట్ సైడ్. ఇది మనకి ఏమన్నా మెయిల్స్ వచ్చినా కూడా, అదే పోస్ట్ లెటర్స్ ఏమన్నా వచ్చినా, కొరియర్స్ వచ్చినా అక్కడ పెడతారు వాళ్ళు. ఇలా వెళ్తే ఇదంతా కూడా ఫ్రంట్ సైడ్. ఆ అపార్ట్మెంట్స్ అన్నీ కూడా ఈ community కిందకే వస్తుంది. ఇక్కడ మన సైడు బైక్స్ ఎలానో ఇక్కడ కూడా ప్రతి ఒక్క ఇంటికి ఒకటి లేదా రెండు కార్లు అయితే కంపల్సరీ ఉంటాయి. ఇలా స్ట్రైట్కి వెళ్తే లీజింగ్ ఆఫీసు, స్ట్రైట్కి వెళ్ళి లెఫ్ట్కి వెళ్తే ఇది వచ్చేసి ఇందాక నేను చెప్పాను కదా అక్కడ అక్కడ ఫ్రంట్ డోరు. ఇలానే వెళ్తే కనుక బ్యాక్ సైడ్ కూడా వెళ్ళిపోవచ్చు. ఇవన్నీ ఈ గ్లాసెస్ కనిపించే హోమ్స్ అన్నీ కూడా హోమ్ టౌన్ అంటే ఇండిపెండెంట్ హౌస్. ఇదంతా కూడా బ్యాక్ సైడ్ అంటే హోమ్కి బ్యాక్ సైడ్. ఇలా వెళ్తే వెళ్తే బ్యాక్, మనం ఫ్రంట్ సైడ్ నుంచి వెళ్ళొచ్చు, బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళొచ్చు. ఎస్, ఇదే. ఇక్కడైతే చలి బీభత్సంగా ఉంది, మైనస్ ఫైవ్ డిగ్రీస్ అయితే ఉంది ఇప్పుడు. అందుకు బయట అయితే ఎవ్వరు కనిపించరు. ఇప్పుడే కాదు, నార్మల్గా అయినా ఈ వింటర్ సీజన్ వస్తే ఎవ్వరు కూడా కనిపించరు. సమ్మర్ అయితే అసలు ప్లేసే ఉండదు నడవడానికి, అంత ఫుల్ వాకింగ్ అని పిల్లలు ఆడుకోవడానికని చాలా తిరుగుతారు. ఇప్పుడు వింటర్ స్టార్ట్ అయింది కాబట్టి ఎవ్వరు కనిపించరు. చూశారు కదా ఇక్కడ community ఎలా ఉంటుంది, ఏమేమి ఉంటాయి, లేదా హౌస్లో ఎలా ఉంటుంది అని మొత్తం క్లియర్గా చూపించాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. బాయ్.